నమస్తే Avadhani. Special intensive revision, Election Commission of India, భారత కేంద్ర ఎన్నికల సంఘం ప్రవేశపెట్టిన SIR మీద ప్రతిపక్షాలు అన్నీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ నేమ్స్ తీవ్రమైన విమర్శలు చేస్తున్నాయి. అవి చేసే ఆరోపణలు ఏమిటంటే, బేసిక్గా తమ తమ పార్టీలకి సమర్థన ఇచ్చే ఓటర్లని లిస్ట్ నుంచి గవర్నమెంట్ తొలగిస్తుంది అని. The reality is far from facts. ఎందుకంటే ఇప్పటికీ 4 రాష్ట్రాల్లో ఇది చనిపోయిన వాళ్ళు, లేదా అక్కడి నుంచి ఎప్పుడో మైగ్రేట్ అయిపోయి ఉన్నవాళ్ళు, లేదా విదేశాల నుంచి వస్తున్న whatever it is, different కేటగిరీస్లో ఉన్న ఓటర్లను 4 రాష్ట్రాల్లో తొలగించారు. ఈ 4 రాష్ట్రాల్లో తొలగించిన ఓటర్ల సంఖ్య దాదాపు 3 కోట్లు. చూడండి, అంటే ఆల్మోస్ట్ ఒక చిన్న రాష్ట్రం యొక్క ఓటింగ్ పర్సంటేజ్ ఎంత ఉంటుందో అంతమందిని తొలగించారు. ఈ ఓటర్ల తొలగింపు SIR మీద బీహార్లో దానిని ఒక ఆయుధంగా చేసుకొని ఎన్నికల్లో లబ్ధి పొందాలి అని రాహుల్ గాంధీ చాలా తీవ్రమైన ప్రయత్నం చేశారు. ఏం డౌట్ లేదు దాంట్లో. Somehow he failed, he could not get it done for various reasons. అంటే ఆయన చేసిన ప్రచారాన్ని పబ్లిక్ నమ్మలేదా, లేదా ఎస్ జెన్యున్గానే జరిగిందని ఫీల్ అయ్యారా, లేదా ఆ ప్రచారం తనకు అనుకూలంగా కాంగ్రెస్ పార్టీకి కానీ అక్కడ ఆర్జేడీకి కానీ అనుకూలంగా దాన్ని మలుచుకోవడంలో రెండు పార్టీలు ఫెయిల్ అయ్యాయా? ఈ దీనికి సంబంధించి చాలా ఎంక్వైరీస్ ఉన్నాయి కానీ, చాలా వాదనలు ఉన్నాయి కానీ బేసిక్గా వాళ్ళు అనుకున్న ఫలితం రాలేదు. That is one. చూడండి, ఒక్కొక్క రాష్ట్రంలో ఎంత ఇదైంది అంటే, బీహార్లో 65 lakh votes పోయాయి SIR కారణంగా. దాంట్లో పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, పక్క పొరుగు దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, whatever it is, different sections. SIRలో బెంగాల్లో 58 లక్షల మంది ఓట్లు తీసేశారు. అట్లే గుజరాత్లో 73 లక్షల మంది, తమిళనాడులో 97 లక్షల మంది, మొత్తం కలిపితే 2.93 lakh, 2.93 crore, 2.98 కోట్ల మంది ఓట్లని ఎలక్షన్ కమిషన్ తీసింది. వీళ్ళందరూ చెప్పే ఆరోపణ ఆల్రెడీ ఇంతకుముందు చెప్పేది ఏంటంటే మా ఓట్లు తీసేస్తున్నారు. మరి what about Gujarat? గుజరాత్లో అధికారంలో ఉన్న పార్టీ వీళ్ళే కదా, వాళ్ళకి పడే ఓట్లు కూడా ఉంటాయి కదా. గుజరాత్లో 93 లక్షల ఓట్లు పోయాయి సార్ కింద. అంటే దీని అర్థం ఏమిటి?